స్వచ్ఛంద సేవలందించడమే ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ లక్ష్యం. తాడిచెర్ల గ్రంథాలయానికి మహనీయుల జీవిత చరిత్ర గ్రంథాలు అందజేత. స్వచ్ఛంద సేవలు అందించడమే ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ లక్ష్యమని ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ జాతీయ కార్యవర్గ సభ్యుడు బండి రాజయ్య, కాళేశ్వరం జోనల్ ఏవైయు అధ్యక్షుడు చింతల కుమార్ యాదవ్ అన్నారు. ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ జాతీయ అధ్యక్షురాలు వేముల జ్యోతి, వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడు లింగమల్ల శంకర్ ఆదేశాల మేరకు శుక్రవారం మండల కేంద్రమైన తాడిచెర్లలోని గ్రంథాలయానికి బహుజన వారియర్స్ రమాబాయి అంబేద్కర్, సావిత్రిబాయి పూలే, మసిమెరుపు, భారత రాజ్యాంగం, ఓబీసీలకి అంబేద్కర్ కంట్రిబ్యూషన్, మహోన్నత భారతీయుడు తదితర మహనీయుల జీవిత చరిత్ర గ్రంథాలు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. మహనీయుల జీవిత చరిత్ర గ్రంథాలు ఇంటింటా అందజేయడం, పేద విద్యార్థులకి ఆర్థికంగా విద్యను ప్రోత్సహించడం, మహనీయుల ఆశయ సాధనకి కృషి చేయడం, వారి జయంతి వర్ధంతి ఉత్సవాలు నిర్వహించడం, పే బ్యాక్ the society ద్వారా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహించడమే సొసైటీ ధ్యేయమన్నారు. ఈ కార్యక్రమంలో ఏడబ్ల్యూఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు కేశారపు సురేందర్, ఏవైయు కార్యదర్శి గుగ్గిల రాజ్ కుమార్, ఏడబ్ల్యూఎస్ సభ్యుడు Ravula Mogili, society social media incharge Beerneni Akhil, Tadicherla గ్రంథాలయం నిర్వాహకులు తమ్మిశెట్టి ప్రభాకర్, విద్యార్థి సభ్యుడు పవన్ పాల్గొన్నారు.
ఈరోజు ఇంత పెద్ద గొప్ప కార్యక్రమాన్ని ఈ శంకర్ సార్ గారు తలపెట్టడం నిజంగా ఇది మన జాతికి, సమాజానికి, దేశానికి ఎంతో సేవ చేయడం, వారి యొక్క గొప్పతనాన్ని నేనైతే చాలా గర్వంగా భావిస్తున్నాను. ఇలాంటి నాయకులు ముందుకొచ్చి మహనీయుల యొక్క జీవిత చరిత్రలు, మహనీయులు దేశానికి చేసినటువంటి సేవా భావాన్ని తెలియపరిస్తే సమాజం డెబ్బై ఐదు డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర దేశంలో ఇంకా ఎంతో చైతన్యమై ఈ దేశము ముందుకు నడిచే అవకాశం ఉండే. కనుక చాలామంది దీన్ని గ్రహించి ఇలాంటి మేధావులు ఇంకా అనేక రకాలుగా వారి యొక్క సేవకు అనుగుణంగా వారికి సహకరించి, వారికి ప్రోత్సహించి, వారి యొక్క అమూల్యమైన ఈ సేవకు మనందరం సహకరించాలని కోరుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జై భీమ్. జోహార్ జోహార్. జోహార్ జోహార్.
మహనీయుల ఆశయాలను మహనీయుల ఆశయాలను మహనీయుల ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భారత్.
జై భారత్.
వెల్ఫేర్ సొసైటీ రిజిస్ట్రేషన్ నంబర్ ఐదు వందల నలభై రెండు జాతీయ అధ్యక్షురాలు వేముల జ్యోతి, రాష్ట్ర అధ్యక్షులు లింగమల్ల శంకర్ సార్ ఆదేశాల మేరకు మేము ఈ సొసైటీ ఆధ్వర్యంలో కొన్ని స్వచ్ఛంద కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
స్వచ్ఛంద కార్యక్రమంలో భాగంగా మహనీయుల జయంతులు, వర్ధంతులు, పుస్తకాల వివిధ మన మన మహనీయుల జీవిత చరిత్ర గ్రంథాలు పంపిణీ చేయడం జరుగుతుంది. పేద విద్యార్థులను ప్రోత్సహించడం, గ్రంథాలయాలకు పుస్తకాల పంపిణీ తదితరం మేము చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు మండల కేంద్రమైన తాటిచర్లలో తాటిచర్ల గ్రంథాలయానికి ఇవాళ మా మహనీయుల పుస్తకాలను మేము డొనేట్ చేయడం జరిగింది. ఇందులో మా నా తోటి మిత్రులు ఏవైయు కాళేశ్వరం జోనల్ ఉపాధ్యక్షుడు మిత్రుడు బండి సుధాకర్, ఇటీవల నూతనంగా ఎన్నికైన జాతీయ నాయకుడు, సొసైటీ జాతీయ నాయకుడు, కార్యవర్గ సభ్యుడు బండి రాజయ్య గారు తో పాటు జిల్లా యూత్ పిల్లల నాయకులు సురేందర్, రాజ్ కుమార్, అదేవిధంగా మా సోషల్ మీడియా ఇన్ఛార్జి తదితరులందరం పాల్గొని ఈ గ్రంథాలయానికి పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది.